Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. బీట్రూట్తో కర్రీ చేస్తున్నాను. ఇవి రెండు బీట్రూట్లు పెద్దగానే ఉన్నాయన్నమాట, రెండే ఇవి. నేను చిన్న పీసెస్ చేసుకున్నాను. ఒక వీడియోలో ఏమో నేను ఇట్లా తరిగిన అనమాట, కుడక గీరేది ఉంటుంది కదా, తరిగింది, ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఇవేమో ముక్కలుగా చేసుకున్నాను నేను. అలా చిన్నగా ఇట్లా మనం గీరినట్టుంటే చిన్న పిల్లలైనా తినొచ్చు. అట్లా వాళ్ళకు చిన్నపిల్లలకైతే అలా మంచిగా ఉంటుంది. ఈ ముక్కలు మనం పెద్దవాళ్ళమైనా తినొచ్చు. కొంచెం పిల్లలకి ఇస్తే మనం భయపడుతుంటాం కదా, అలా మనము గీకి ఇట్లా సన్నగా కుడక గీరే దాంతో గీకి అలా వాళ్ళకు వండిస్తే వాళ్ళకు కూడా ఇష్టంతో తింటారు. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మనం ఆయిల్ అంటే ఇష్టం అనమాట, ఎవరి ఇష్టం అంటే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, దానికి ప్రాబ్లం ఏం లేదు. ఎక్కువ తిన్నోళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నోళ్ళు తక్కువ వేసుకోండి. ఇవి 4 ఆనియన్ నార్మల్గా ఉన్నాయి, మరి చిన్నగా లేవు పెద్దగా లేవు. పచ్చిమిర్చి మరి ఇవి పండు మిర్చి అనమాట. ఇవి 5-6 వేసాను. ఇందులో వేసేసుకుందాము, మొత్తం వేసేసుకుంటున్నాను. బాగుంటుంది మన బీట్రూట్ కర్రీ మంచిగా ఉంటుంది. మనకు క్యారెట్ అయినా బీట్రూట్ అయినా బాగుంటుంది. అదైనా సన్నగా చేసుకోవచ్చు, ఇదైనా సన్న. పిల్లలకు అట్లా ఇస్తే కూడా వాళ్ళ ఇష్టంతో కూడా తింటారు. మనకు వాళ్ళకు గొంతులో ఇరుకుతుంది అనేది కూడా ఉండదు. వాళ్ళకి స్కూల్కి పోయినా కూడా వాళ్ళకి టిఫిన్ బాక్స్లో కూడా కట్టియచ్చు అట్లా మనకు తరిగి. చిన్న చిన్న పిల్లలు తినలేరు కదా, కొంచెం మనం కూడా భయపడుతుంటాం కదా. పెద్దవాళ్ళు కొంచెం పెద్దగా ఉంటే పిల్లలకి ఏం కాదు, కానీ కొంచెం చిన్న పిల్లలకు మాత్రం అలా చేస్తేనే బాగుంటుందని నేను చెప్తున్నాను. మనము ఆనియన్తో పాటు ఇది కూడా వేసుకుంటాం, ఎందుకంటే ఇది కూడా మనకు ఫ్రై అవుతుంది కదా. ఇవి కూడా వేసుకున్నాను, బీట్రూట్ కూడా మొత్తం వేసేసుకున్నాము. బీట్రూట్ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాము. దీనికి తగ్గట్టు వేసుకుందాము కదా మనం. కొంచెం మనకు నీరు కూడా ఉడుతుంది అనమాట, కొంచెం మనకు ఫ్రై కూడా తొందరగా అవుతుంది.
ప్లేట్ పెట్టేసుకుందాము. మనం అల్లం వెల్లిగడ్డ దంచేసుకుందాము. ఒకసారి తీసుకుందాము. మళ్ళీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకుందాము. మనకు కర్రీ బాగుంటుంది అన్నమాట. అది ఇలా చేసుకుంటాం మనకు. ప్లేట్ పెట్టేసుకుందాము. ఇందులో ఇష్టం ఉంటే పప్పు కూడా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. కొంచెం మనకు పంటికి తగిలేటట్టు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఒక 2 స్పూన్లు అంత అయినా శనగపప్పు వేసుకోవచ్చు, 2 స్పూన్లు అంత శనగపప్పు అయినా వేసుకోవచ్చు, 2 స్పూన్లు అంత మినపప్పు కూడా వేసుకోవచ్చు. అంటుకుంటుంది అనుకుంటా కానీ అంటుకోదు మినపప్పు. మనకు పెసరపప్పు అయినా అట్లా 2 స్పూన్లు వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. మనం ఆకుకూరలలో ఎలా చేసుకుంటాం, పప్పు వేసుకొని ఇట్లా మర్రేసుకొని దీంట్లో కూడా అలాగే చేసుకోవచ్చు, బాగుంటుంది. మనం ఒకే రకంగా తినకుండా అట్లా కొంచెం మార్చుకుంటూ మార్చుకుంటూ తింటే మనకు కూడా వెరైటీగా తిన్నట్టు కూడా అనిపిస్తుంది కదా. మనకు మంచిగా బ్లడ్ కూడా వస్తుంది అన్నమాట బీట్రూట్ కర్రీ. మనకు కర్రీతో కర్రీ అయినా సరే, మనం జ్యూస్ అయినా సరే, ఏదో రకంగా మనం మామూలుగా పచ్చిదైనా సరే తినొచ్చు. మనం ఏదో రకంగా కడుపులో వేసుకుంటే బెస్ట్ అని అంటాను. క్యారెట్ అయినా ఏదైనా మనకు క్యారెట్ కూడా కళ్ళకు మంచిది కదా. చిన్నగా పెట్టేసుకుందాం ఇప్పుడు, సిమ్లో పెట్టేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము.
ప్లేట్ పెట్టేసుకుందాము. సిమ్లోనే ఉడకని, మనకు సిమ్లోనే ఉంటేనే కొంచెం మంచిగా మనకు ఉడుకుతుంది అనమాట. పెద్దగా పెడితే మాడిపోతుంది. కుందాము. మనకు మంచిగా ఫ్రై అయింది. మనకు కారం వేసేసుకుందాము. ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, ఎండుమిర్చి, అది పండు మిర్చి అనమాట. పండు మిర్చి వేసుకున్నాం కదా, ఇది కారం కూడా వేసుకుందాము. కొంచెం కారం కూడా ఉండాలి కదా, కొంచెం నేను కారం ఎక్కువనే తింటాను. ఇంకా కొంచెం వేసేసుకుందాం, చాలు. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను, కొంచెం కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. కొంచెం గరం మసాలా వేస్తున్నాను, కొద్దిగానే వేస్తున్నాను. కొద్దిగా చాట్ మసాలా కూడా వేస్తున్నాను. అన్నీ లైట్గానే వేస్తున్నాను, ఎక్కువ వేస్తే అదే స్మెల్ వస్తుంది అనమాట. కొరియాండర్ లేదు, నేను పుదీనా వేసుకొస్తాను చెట్టుకు, మా తొట్టిలో ఉన్నదనమాట పుదీనా చెట్టు తీసుకొస్తాను. పుదీనా వేసుకుందాము. కొరియాండర్ ఉంటే బాగుండు, కొరియాండర్ లేదు. మన కర్రీ రెడీ అయిపోయిందండి. మంచిగా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. మన కర్రీ రెడీ అయిపోయింది కదా. బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి.